ప్రముఖ బాలీవుడ్ హీరోయిన్ మిస్ ఇండియా యూనివర్స్ అయినటువంటి తనుశ్రీ దత్త మళ్ళీ వార్తల్లో నిలిచింది ఆవిడ్ని కొంతమంది ఉద్దేశపూర్వకంగానే భేదిస్తున్నారని తనని హింసించేటువంటి ప్రయత్నం చేస్తున్నారు అంటూ తనుశ్రీ దత్త పదిహేను గంటల క్రితం తన సోషల్ మీడియాలో ఒక వీడియోని అయితే పోస్ట్ చేయడం జరిగింది ఆ వీడియో ఇప్పుడు తీవ్ర చర్చనీయాంశంగా అయితే మారింది తనుశ్రీ దత్త ఒక నటిగా అందరికీ సుపరిచిత్రాలే తెలుగులో చూసుకున్నట్లయితే నందమూరి బాలకృష్ణ గారి సరసన వీరభద్ర అనేటువంటి సినిమాలో నటించింది ఆ తర్వాత బాలీవుడ్లో కూడా ఎన్నో పేరుగాంచినటువంటి సినిమాల్లో కూడా నటిగా నటించింది అందులో ముఖ్యంగా చెప్పుకోవాలి అంటే ఆషిక్ బానాయ ఆషిక్ బానాయ పాట నిజంగా అప్పుడు ఒకప్పుడు అది ఎంతో మందిని ఉర్రూత్లో ఉంచింది ఆ పాటలో నటించినటువంటి తనుశ్రీ దత్త నిజంగా దేశవ్యాప్తంగా ఎంతోమందికి సూపర్ చిత్రాలైంది ఆవిడ గతంలో కూడా ఎన్నో వార్తల్లో అయితే నిలిచారు అందులో ఒకటి వచ్చేసి మీటు ఇండస్ట్రీలో మహిళలు ఎక్కువగా ఎదుర్కొనేటువంటి సమస్యల్లో మీటు క్యాస్టింగ్ కౌచ్ అనేది ఒకటి కొంతమంది హీరోయిన్లు క్యాస్టింగ్ కౌచ్కి గురైనప్పటికీ బయటికి వచ్చి వారికి ఎదురైనటువంటి అనుభవాలను పుంజుకోవడంలో భయపడ్డారు కొంతమంది ఏం జరుగుతుందో అనేటువంటి భయంతో వారికి ఎదురైనటువంటి అనుభవాలను కూడా వారు చెప్పుకునేటువంటి పరిస్థితులు అయితే అప్పుడు లేరు అటువంటి సమయంలో తనుశ్రీ దత్త ముందుకొచ్చి తనకి ఎదురైనటువంటి కొన్ని అనుభవాలను ముఖ్యంగా చేదు అనుభవాలను ఆవిడ పంచుకోవడం జరిగింది దాంతోపాటుగా ఒక సినిమా షూటింగ్లో భాగంగా నానా పాటేకర్ ఆయనతో కలిసి మరికొంతమంది తన పట్ల అసభ్యంగా ప్రవర్తించారని తనని తాకరాని చోట తాకినట్లుగా తనుశ్రీ దత్త గతంలో వారి మీద కేసు నమోదు చేసింది ఆ కేసులో చిక్కున్నటువంటి నానా పాటేకర్ ఆయన కొన్ని రోజుల పాటు కోర్టు చుట్టూ తిరిగారు ఆ తర్వాత ఆ కేసును కోర్టు కొట్టువేయడం జరిగింది ఆ తర్వాత కొన్ని రోజులకి ఇప్పుడు నా తన తనుశ్రీ దత్త నన్ను కావాలని కొంతమంది వేధిస్తున్నారు అంటూ ఒక వీడియో పెట్టినటువంటి నేపథ్యంలో అసలు తాను ఏం చెప్పింది అనేది ఒకసారి మనం పూర్తి స్థాయిలో విశ్లేషణ చేసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం నన్ను వేధిస్తున్నారు నాకు హెల్ప్ చేయండి కన్నీరు మున్నీరుగా విలిపిస్తున్నటువంటి తనుశ్రీ దత్త బాలీవుడ్ హీరోయిన్ తనుశ్రీ దత్త గురించి తెలుగు ప్రేక్షకులకు పరిచయం చేయాల్సినటువంటి అవసరం లేదు వీరభద్ర అనే సినిమాలో బాలకృష్ణ సరసన నటించినటువంటి తనుశ్రీ ఆశించినటువంటి ఫలితాన్ని మాత్రం అందుకోలేకపోయింది ఇక సినిమాలతో కాదు కానీ అమ్మడు వివాదాలతో ఎక్కువగా గుర్తింపు తెచ్చుకుంది అసలు ఇండస్ట్రీలో మీటు ఉద్యమానికి ఆద్యం పోసిందే తను శ్రీదత్తనే ఇండస్ట్రీలో క్యాస్టింగ్ ఎంతో ఎంతోమంది హీరోయిన్లు ఎదుర్కొంటున్నారు బలయ్యారు కానీ ఎవరూ బయటపడలేరు కొందరు అవకాశాలు పోతాయనే భయంతో ఇంకొందరు ఎక్కడ తనను ఏమైనా చేస్తారనేటువంటి భయంతో బయటపడలేదు కానీ తనుశ్రీ దత్త మాత్రం ఎవరికి భయపడలేదు ముంబైలోని అంధేరి శివార్లోని ఓషివార పోలీస్ స్టేషన్లో నటుడైనటువంటి నానా పటేకర్ గణేష్ ఆచార్య రాకేష్ సారంగ్ మరియు అబ్దుల్ సమీ అబ్దుల్ ఘనీ సిద్దికీల పైన నటి తనుశ్రీ దత్త కేసు పెట్టినటువంటి విషయం అందరికీ తెలిసిందే సెట్లో తనను లైంగికంగా వేధించారని తాకరాని చోట తాకారని ఫిర్యాదులో తెలిపింది అలా ఆమె బయటపడిన దగ్గర నుంచి ప్రతి ఒక్కరు కూడా ధైర్యంగా బయట చెప్పడం మొదలుపెట్టారు ఈ కేసులో నానా పాటేకర్ కోట్ల చుట్టూ తిరుగుతూ చివరికి ఏదో విధంగా బయటపడ్డారు ఇక మీ టూ కేసు తర్వాత తను శ్రీ ఎన్నో ఇబ్బందులను ఎదుర్కొన్నట్లుగా ఆవిడ గతంలో తెలిపారు ఆవిడపై ఎన్నోసార్లు హత్య ప్రయత్నాలు కూడా చేశారని చాలామంది తనను వేధిస్తున్నారని చెప్పుకొచ్చింది ఎప్పుడు మీడియా ముందుకు తాను ఎంతో ధైర్యంగా నిలబడినట్లుగా చెప్పేటువంటి తనుశ్రీ దత్త ఈసారి మాత్రం ధైర్యం కోల్పోయినట్లు కనిపిస్తుంది తన ఇంట్లో వారే తనను వేధిస్తున్నారని చెప్పి ఎక్కి ఎక్కి ఏడ్చింది తాజాగా ఆమె సోషల్ మీడియా ద్వారా ఒక వీడియోను అభిమానులతో షేర్ చేసుకుంది కొన్నేళ్లుగా నా ఇంట్లో వాళ్ళే నన్ను వేధిస్తూ ఉన్నారు పోలీసులకు ఫిర్యాదు చేస్తే స్టేషన్కి వచ్చి కంప్లైంట్ ఇవ్వమన్నారు మరో రెండు రోజుల్లో నేను స్టేషన్కి వెళ్ళి ఫిర్యాదు చేస్తాను గత నాలుగైదేళ్ళలో ఈ బాధను నేను భరించలేకపోతూ ఉన్నాను నా ఇల్లు నాదిలా అనిపించడం లేదు అంతా చిందరవందరగా మారిపోయింది పని వాళ్ళను పెట్టుకుంటే వారు కూడా నన్ను మోసం చేస్తున్నారు ఏది దొరికితే అది దొంగిలిస్తూ ఉన్నారు నా ఇంట్లోనే నాకు సేఫ్టీ లేకుండా పోయింది దయచేసి ఎవరైనా నాకు సహాయం చేయండి అంటూ కూడా తనుశ్రీదత్త వీడియోలో కన్నీరు మున్నీరుగా విలపిస్తూ ఉన్నారు అంతేకాకుండా గత రెండు సంవత్సరాలుగా మా ఇంటి వద్ద పెద్ద పెద్ద శబ్దాలు వినపడుతూ ఉన్నాయి ఈ సౌండ్స్ గురించి భవన నిర్వహణ అధికారులకు చెప్పి చెప్పి విసిగిపోయాను ఈ శబ్దాలు నన్ను చాలా వేధిస్తూ ఉన్నాయి రోజంతా ఇలానే జరుగుతూ ఉంది దీనివల్ల నేను అనారోగ్యానికి కూడా గురయ్యాను విశ్రాంతి తీసుకోలేకపోతూ ఉన్నాను ప్రతిరోజు ఎవరో ఒకరు ఇంటి తలుపు కొడుతూ నన్ను విసిగిస్తూ ఉన్నారు డిస్టర్బ్ చేయవద్దు అని చెప్పినా వారు బెల్ మోగించడం ఆపడం లేదు అంటూ తనుశ్రీ దత్త చెప్పుకొచ్చింది ప్రస్తుతం ఈ వీడియో నిజంగా నెట్టింట హల్చల్ చేస్తూ ఉంది ఒకసారి దత్త ఏం చెప్పారనేది మనం ఆవిడ మాటల్లోనే వినేటువంటి ప్రయత్నం అయితే చేద్దాం कॉल नहीं करती मैं अपने आप तो, तो आगे आगे वेल मुझे इतना परेशान किया गया पिछले चार पांच सालों में कि मेरी तबीयत खराब हो गई है मैं कुछ काम नहीं कर पा रही हूँ मेरा घर पूरा एकदम मैसी होके पड़ा हुआ है मैं कहाँ आ रही हूँ बेड्स देखो जिप टाइटन बेड्स एंड माय हाउस चला ऐसा जो बाइक एक्सपीरियंस विद बेड्स कमिंग इन एंड स्टीलिंग इन डूइंग ऑल काइंड्स ऑफ थिंग्स आई हैव टू डू माय वर्क సో తనుశ్రీ దత్త మాటల్లోనే ఆవిడ అసలు ఏం చెప్పింది అనేది అయితే మనం విన్నాం గత కొంతకాలంగా కొంతమంది ఉద్దేశపూర్వకంగానే నన్ను వేధిస్తున్నారు మా ఇంటి తలుపు తడుతూ ఉన్నారు నన్ను చిత్రహింసలు పెడుతూ ఉన్నారు అంటూ తనుశ్రీ దత్త కర్నూరు మున్నూరుగా విలిపిస్తూ ఆవిడ ఒక వీడియో చేయడం ఆ వీడియో ఇప్పుడు సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతూ ఉంది నిజంగా గతంలో చూసుకున్నట్లయితే తాను మంచి మంచి చిత్రాలలో అయితే నటించింది అయితే కొన్ని చిత్రాల్లో తనకు ఎదురైనటువంటి అనుభవాలను ఆవిడ బయట చెప్పడం వల్ల ఈ మీటు ఉద్యమానికి ఆద్యం పోయడం వల్ల ఆ తర్వాత తాను ఎన్నో సమస్యలను ఎదుర్కోవాల్సి వచ్చింది అంటూ కూడా గతంలో ఆవిడ చెప్పడం జరిగింది అయితే ఎప్పుడు మీడియా ముందుకు వచ్చినా ఎంతో ధైర్యంగా మాట్లాడేటువంటి తనుశ్రీ దత్త ఈసారి ధైర్యాన్ని కోల్పోయి తాను కన్నీరు మున్నీరుగా విలపిస్తూ ఈ వీడియో చేయడం నిజంగా అందరినీ అంటే ఆలోచింపజేస్తూ ఉంది తనశ్రీ దత్త ఆశిక్ బానాయ ఆశిక్ బానాయ అనేటువంటి పాటతో నిజంగా కుర్రకారికి దగ్గరైంది అండంలో ఎటువంటి అతిశయోక్తి లేదు ఒకానొక సందర్భంలో ఇండస్ట్రీలో ముఖ్యంగా బాలీవుడ్లో ఆ సాంగ్ ఉర్రుతోత్తులోకించింది ఎంతోమంది ఆ సాంగ్ అసలు అంటే ఆ సినిమాలో వచ్చేటువంటి ఆ సాంగ్ ఏదైతే ఉందో కొన్ని దశాబ్దాల పాటుగా ముఖ్యంగా రెండు దశాబ్దాల పాటుగా సినిమా ఆ సాంగ్ మందిని అయితే అలరించింది అని చెప్పుకోవచ్చు సో అటువంటి తనుశ్రీ దత్త ఇప్పుడు నాకు హెల్ప్ చేయండి అంటూ ఆవిడైతే వీడియో పెట్టింది ఆ వీడియో ఇప్పుడు సోషల్ మీడియాలో సర్క్యులేట్ అవుతుంది